అందరికీ నమస్తే. సుధా మూర్తి గారు రచించిన కథ శీర్షిక 3000 అల్లికలు. తెలుగు అనువాదం ముంజులూరి కృష్ణకుమారి గారు. మేము 1996లో ఇన్ఫోసిస్ ఫౌండేషన్ స్థాపించాము. నాకు లాభాపేక్ష లేని సంస్థల పనితీరు ఎలా ఉంటుందో ఎంతమాత్రమూ తెలియదు. నాకు సాఫ్ట్వేర్, యాజమాన్య రీతులు, ప్రోగ్రామింగ్, సాఫ్ట్వేర్ బగ్లను ఎదుర్కోవటం లాంటి విషయాలు బాగా తెలుసు. పరీక్షించటం, ఫలితాల పత్రాలు, గడువు కాలం ఇలాంటి వాటితో నాకు రోజంతా గడిచిపోయేది. సామాన్యులలో మార్పు తేవాలని, బహుజన హితాయ బహుజన సుఖాయ అనే లక్ష్యంతో అందరికీ కుల, మత, భాష, ప్రాంతీయతలకు అతీతంగా దయగా సహాయపడాలని ఫౌండేషన్ ఆశయం. మా ముందున్న అంశాలను పరిశీలించినప్పుడు పోషకాహార లోపం, విద్య, గ్రామీణాభివృద్ధి, స్వయం సమృద్ధి, అందుబాటులో వైద్య సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు, కళల పునరుజ్జీవనం ఇలా ఎన్నెన్నో సమస్యల మధ్య భారతదేశమంతా విస్తరించి ఉన్న దేవదాసి వ్యవస్థ ఎక్కువగా నన్ను ఆకట్టుకున్నది. దేవదాసి అంటే దేవుని సేవకురాలు అని అర్థం. ప్రాచీన కాలంలో దేవదాసీలు సంగీతం, నృత్యంతో ఆలయాలలో దేవుణ్ణి ఆరాధించేవారు. సమాజంలో వారికి గౌరవ స్థానం ఉండేది. 6-7 శతాబ్దాల మధ్యలో ఉత్తర కర్ణాటక ప్రాంతాన్ని పాలించిన చాళుక్య వంశానికి చెందిన రాజుకు ప్రియమైన వీణాపోడి అనే దేవదాసి కథల లాంటివే కాక బాదామి గుహలలో ఎన్నో ఆధారాలు ఆ విషయం రుజువు చేస్తున్నాయి. రాజు దేవాలయాలకు పెద్ద మొత్తం సొమ్మును దానమిచ్చేవాడు. కాలక్రమేణా దేవాలయాలు రాజాశ్రయానికి దూరమై దేవదాసి వ్యవస్థ స్వార్థపరుల చేతిలోనికి మారింది. యుక్త వయసున్న అమ్మాయిలు మొదట దేవత సేవలో దేవుణ్ణి కొలవటానికి దేవదాసీలుగా అంకితమైన చివరికి దేవదాసి అంటే వేసికి పర్యాయపదంగా మారిపోయింది. కొందరు పుట్టుకతోనూ మరికొందరిని తల్లిదండ్రులే దేవాలయాలకు దేవదాసీలుగా అర్పణ చేసేసేవారు. ఇంకా అనేక కారణాలతో చివరికి తలలో గజ్జి కురుపులు రావటం లాంటి చిన్న చిన్న కారణాలకు కూడా అమ్మాయిల్ని దేవదాసిగా మార్చటం జరిగింది. వారి దుస్థితిని తలుచుకోగానే నాకు కర్ణాటకలోని బెలగాం జిల్లాలో ఎల్లమ్మగడ్డకి వెళ్ళినప్పుడు సంఘటన గుర్తొచ్చింది. చేతిలో కలసం పట్టుకుని, ముఖమంతా పసుపు పూసుకుని, జుట్టు విరబోసుకుని, ఆకుపచ్చ చీర, గాజులు ధరించి, దేవత ముఖపు తొడుగుతో కొబ్బరికాయలు, వేపమండలు పట్టుకుని ఆలయంలోనికి ప్రవేశించిన దృశ్యం గుర్తొచ్చింది. నేను ఈ సమస్యను పరిష్కరించవచ్చు కదా అని ఆలోచించాను.
కానీ మా మొదటి ప్రయత్నంలోనే అతి క్లిష్టమైన సమస్యని ఎన్నుకుంటున్నానని అప్పుడు తెలుసుకోలేకపోయాను. అమాయకత్వం, ఉప్పొంగే ఉత్సాహంతో ఉన్న నేను ఉత్తర కర్ణాటకలో మతం పేరిట వ్యభిచారం జోరుగా జరుగుతున్న ఒక ప్రాంతాన్ని ఎన్నుకున్నాను. దేవదాసీలతో వారి సమస్యల గురించి మాట్లాడి అవి అర్థం చేసుకుని కొన్ని చర్చల ద్వారా కొద్ది నెలలలోనే వారి ఇబ్బందులు పరిష్కరించాలని యోచించాను. మొదటి రోజు నేను చేతిలో ఒక నోటు పుస్తకము, పెన్ను పట్టుకుని ఎలాంటి నగలు, బొట్టు పెట్టుకోకుండా అక్కడ అడుగుపెట్టాను. జీన్సు, టీషర్టు, తలకు టోపీ ధరించి వెళ్ళాను. ఆలయం వద్ద ఒక చెట్టు కింద కొందరు దేవదాసీలు కూర్చుని ఉండటం చూశాను. వాళ్ళు కబుర్లాడుకుంటూ ఒకరి తలలో ఒకరు పేలు తీసుకుంటున్నారు. నేను ఏమీ ఆలోచించకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలకు అడ్డు వస్తూ, నమస్కారమమ్మా, నేను మీకు సహాయం చేయటానికి వచ్చాను. మీ ఇబ్బందులు నాకు చెప్పండి, నేను వాటన్నింటినీ వ్రాసుకుంటాను అన్నాను. వాళ్ళు ఏదో అతి ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుంటున్నట్లు నా వైపు వాళ్ళు చూసిన చూపు చెప్పింది. వాళ్ళు నన్ను ఆవేశంగా ప్రశ్నలు గుప్పించారు. ఎవరు నువ్వు? నిన్ను మేము ఇక్కడికి రమ్మని పిలిచామా? మా గురించి వ్రాయటానికి వచ్చావా? అలాగైతే మేము నీతో మాట్లాడం. నువ్వేమైనా మంత్రివా, అధికారివా? నీకు మా సమస్యలు చెబితే నువ్వెలా తీర్చగలవు? వెళ్ళిపో, నువ్వు వచ్చిన దారిని వెళ్ళిపో. నేను కదలలేదు. నేను మీకు సహాయపడతాను, నా మాట వినండి. మీకు అతి భయంకరమైన ఎయిడ్స్ జబ్బు వచ్చే అవకాశం ఉందని తెలుసా? దానికి మందు లేదు అంటూ ఏదో చెప్పబోయాను. వెళ్ళిపో అని ఒక ఆమె గట్టిగా అరిచింది. వాళ్ళ మొహాలు చాలా కోపంగా ఉన్నాయి. నేను కదల్లేదు. వాళ్ళని నెమ్మదిగా ఒప్పించాలని ఆలోచించాను. చెప్పా పెట్టకుండా ఒక ఆమె లేచి నిలబడి తన కాలి చెప్పు తీసి నా మీదకి విసిరేసింది. నీకు మేం చెప్పే కన్నడ భాష అర్థం కాదా? పో, ఇక్కడి నుంచి పో అని అరిచింది. పో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచింది. అవమానంతో కుంగిపోతూ ఉబికి వస్తున్న కన్నీరును ఆపుకుంటూ నేను వెనక్కి పరిగెత్తాను. ఇల్లు చేరగానే మనసులో అవమానంతో నేను మళ్ళీ అక్కడికి వెళ్ళను అని నాకు నేనే చెప్పుకున్నాను. కొద్ది రోజులు గడిచాక పాపం వాళ్ళేదో ఇబ్బందిలో ఉండగా నేను వెళ్ళి ఉంటాను, నేను ఎంచుకున్న వేళ సరైనది కాదేమో అని అనిపించింది. ఒక వారం గడిచాక నేను మళ్ళీ వెళ్ళాను. అది టొమాటోలు పండే కాలం. ఆ దేవదాసీలు వారి ముందున్న గంపల్లోని ఎర్రని కోడిగుడ్ల లాంటి టమాటాలను ఒకరికొకరు సంతోషంగా పంచుకుంటున్నారు. నేను వారి వద్దకు వెళ్ళి చిరునవ్వుతో పలకరించాను.
నేను మిమ్మల్ని కలవటానికి మళ్ళీ వచ్చాను. నేను చెప్పేది వినండి. నేను నిజంగా మీకు సహాయం చేయాలనుకుంటున్నాను అన్నాను. వాళ్ళు నన్ను చూసి నవ్వారు. మాకు నీ సహాయం అక్కర్లేదు, కానీ నువ్వు ఈ టమాటోలు కొంటావా? వద్దు, నాకు టమాటా అంటే పెద్దగా ఇష్టం లేదు అన్నాను. భలే ఆడదానివే, టమాటోలంటే ఎవరికి ఇష్టం ఉండదు అన్నారు. నేను మరొక్కసారి, మీరు ఎయిడ్స్ గురించి విన్నారా? ప్రభుత్వం దాని గురించి తెలియచేయటానికి చాలా డబ్బు ఖర్చు పెడుతోంది అన్నాను. నువ్వు ప్రభుత్వ ప్రతినిధివా? ఏదైనా రాజకీయ పార్టీకి చెందిన దానివేమో. ఇది చేయటానికి నీకు ఎంత డబ్బు వస్తుంది మాకు చెప్పు. ఇక్కడ మాకు దగ్గరలో సరైన ఆసుపత్రి కూడా లేదు. కానీ నువ్వు మాకు భయంకరమైన జబ్బు గురించి చెప్పాలని ప్రయత్నిస్తున్నావు. మాకు నీ సహాయం అక్కర్లేదు, మా దేవతే మా కష్టాలు తీరుస్తుంది అన్నారు. నేను నోట మాట లేక నిలబడిపోయాను. ఈవిడ పత్రికా రచయిత అయి ఉంటుంది, అందుకే పెన్ను పేపరు పట్టుకొచ్చింది, మన గురించి వ్రాసి సొమ్ము చేసుకుంటుంది అందొక ఆవిడ గట్టిగా. అది వినగానే తక్కిన వాళ్ళు నా మీదకి టమాటాలు విసరటం మొదలుపెట్టారు. ఈసారి నన్ను నేను అదుపులో ఉంచుకోలేక ఏడ్చేశాను. వెక్కిళ్ళు పెడుతూ అక్కడి నుంచి పరిగెత్తాను. నేను చాలా కుంగిపోయాను. నేను ఈ పని ఎందుకు తలపెట్టాను? వీళ్ళు నన్ను ఇలా అవమానిస్తున్నారేమిటి? వాళ్ళ మంచి కోసం తపన పడే నన్ను నా సహాయం పొందకుండా అవమానించటం భావ్యమా? నేను ఈ రంగంలోకి పనికిరాను. నేను రాజీనామా చేసి నా ఉద్యోగం చేసుకుంటాను. ఫౌండేషన్కి వేరే ట్రస్టీని ఎంపిక చేస్తాను అనుకున్నాను. నేను ఇంటికి చేరగానే వెంటనే రాజీనామా లేఖ రాయటానికి కూర్చున్నాను. మెట్లు దిగి వచ్చిన మా నాన్న తల వంచుకుని వ్రాసుకుంటున్న నన్ను చూసి, అంత గంభీరంగా ఏమిటి వ్రాస్తున్నావు అని అడిగారు. నేను జరిగిందంతా ఆయనకి వివరించాను. ఆయన నా మీద జాలిపడటానికి బదులుగా వింతగా నన్ను చూసి నవ్వి, నువ్వింత పనికిమాలిన దానివనుకోలేదు అన్నారు. నేను ఆయన్ను కోపంగా చూశాను. ఆయన ఫ్రిడ్జ్లో నుంచి ఒక ఐస్ క్రీం తెచ్చి ఇచ్చి నన్ను తినమని బలవంత పెట్టారు. ఇది నువ్వు ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది అంటూ నవ్వారు. కొన్ని నిమిషాల తర్వాత, చూడు, ఒక సంగతి గుర్తుంచుకో. వ్యభిచారం సమాజంలో చాలా కాలంగా ఉంది, జీవితంలో భాగం అయిపోయింది. అది సంస్కృతులన్నింటిలో మూల సమస్యలో ఒకటి. ఎందరో రాజులు, సన్యాసులు దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించారు. ఏ చట్టము, ఏ శిక్ష దాన్ని రూపుమాపలేకపోయింది. ప్రపంచంలో ఏ దేశం దీన్ని తప్పించుకోలేదు. నీ అంతట నువ్వు మొత్తం వ్యవస్థనే మార్చగలవా? నువ్వు చాలా మామూలు ఆడదానివి. నువ్వు నీ ఉద్దేశాలకు లక్ష్యాలకు పరిధిని ఏర్పరచుకో. ఒక 10 మంది దేవదాసీలను వారి వృత్తిని వదిలిపెట్టేలా సహాయపడు. వారికి పునరావాసం కల్పించు. వాళ్ళు మామూలు జీవితం గడిపేలా చూడు. అందువల్ల వారి సంతానం ఈ వృత్తిలోనికి దిగకుండా భరోసా కావాలి ముందు. దాన్ని నువ్వు లక్ష్యంగా ఎంచుకో. అది నువ్వు సాధించిన నాడు 10 మంది నిస్సహాయ మహిళలు వ్యభిచార వృత్తిని వదిలి స్వతంత్రంగా జీవించే విధంగా సహాయపడిన ఒక కూతుర్ని కన్నాను నేను అని గర్విస్తాను అన్నారు. నేను, కానీ వాళ్ళు నా మీద చెప్పులు టమాటోలు విసిరారు కాకా అన్నాను. నేను మా నాన్నగారిని కాకా అని పిలిచేదాన్ని. నిజానికి ఇవాళ నీకు చెప్పుల నుంచి టమాటోలు దాకా పదోన్నతి వచ్చింది. నువ్వు మూడవసారి విడవకుండా వెళితే ఇంకా మంచి జరగవచ్చు అన్న ఆయన చలోక్తికి నేను బలవంతంగానే నవ్వాను. వాళ్ళు కనీసం నాతో మాట్లాడరు. నేను వాళ్ళ కోసం ఎలా పని చేయగలను? నిన్ను నువ్వు ఒకసారి చూసుకో అంటూ మా నాన్న నన్ను తీసుకువెళ్ళి అద్దం ముందు నిలబెట్టారు. నువ్వు జీన్సు, టీషర్టు, టోపీ ధరించి వెళ్ళావు. ఇది నీకు అలవాటైన తీరు. కానీ ఒక పల్లెటూరి సగటు ఆడమనుషులు, దేవదాసీలు నిన్ను తమలో ఒకరిగా భావించలేరు, కలుపుకోలేరు. నువ్వు చీర కట్టుకుని నుదుట బొట్టు పెట్టుకుంటే వాళ్ళు నిన్ను ఆహ్వానించగలరని అనుకుంటున్నాను. నేను కూడా నీతో వస్తాను. ఇలాంటి సాహసాల్లో ముసలివారి సహాయం చాలా పనికొస్తుంది అన్నారు. నేను వాళ్ళ కోసం నా వేషభాషలు మార్చుకోను. నాకు అలాంటి పై పై మార్పుల మీద నమ్మకం లేదు అని ప్రతిఘటించాను. మంచిది, వాళ్ళని మార్చాలంటే ముందు నిన్ను నువ్వు మార్చుకోవాలి, నీ వైనం మార్చుకోవాలి. అది నీ ఇష్టం, మరి ఆలోచించుకో అన్నారు. ఆయన నన్ను అద్దం ముందు వదిలేసి వెళ్ళిపోయారు. మా తల్లిదండ్రులు నా మీద కానీ నా తోబుట్టువుల మీద కానీ చదువు, ఉద్యోగం, పెళ్ళి లాంటి విషయాలలో వాళ్ళ ఎంపికలు, నమ్మకాలు బలవంతంగా మా మీద రుద్దలేదు. ఎప్పుడూ నాకు సలహా ఇచ్చి వదిలేసేవారు. కావాలంటే సహాయం చేసేవారు, కానీ నిర్ణయాలు నేనే తీసుకునేదాన్ని. కొన్ని రోజులు నాకు అయోమయంగా ఉన్నది. నేను సమాజ సేవకు కావలసిన నైపుణ్యాల గురించి ఆలోచించాను. ఇందులో ఏ ఆకర్షణ లేదు, ఆర్థిక లాభము లేదు.
నేను కార్పొరేట్ ఉద్యోగిలా ప్రవర్తించనక్కర్లేదు. నాకు భాషా పటిమ కావాలి కానీ ఆంగ్లం అవసరమే లేదు. నేను నేల మీద కూర్చుని దేశీ ఆహారం తినగలిగి ఎక్కడికైనా ప్రయాణం చేయాలి. నేను ఓపికగా వినాలి. నేను చేసే పనిని ప్రేమించాలి. నా రూపమా, నేను చేసే పనా, ఏది నాకు ఎక్కువ తృప్తినిస్తుంది? అంతర్గత మదనం తర్వాత నా రూపం మార్చుకుని పని మీదే దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఈసారి నేను జుట్టు ముడివేసుకుని, తలలో పువ్వులు పెట్టుకుని, 200 ఖరీదు చేసే చీర కట్టుకుని, పెద్ద బొట్టు పెట్టుకుని, మంగళసూత్రము గాజులు వేసుకున్నాను. నేను సంప్రదాయ భారత నారీ వేషంలోనికి మారి మా నాన్నగారిని తీసుకుని దేవదాసీలను కలవటానికి వెళ్ళాను. ఈసారి మేము అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు మా నాన్నగారి పెద్దరికాన్ని గౌరవిస్తూ నమస్తే అన్నారు. మా నాన్న నన్ను పరిచయం చేశారు. ఈమె నా కూతురు, తను ఒక టీచరు, సెలవులకు వచ్చింది. మీరెన్ని కష్టాలు పడుతుంటారో నేను చెప్పాను. మీరు బ్రతికేది మీ పిల్లల కోసమని, మీ ఆరోగ్యం కన్నా వాళ్ళ చదువులు మీకు ఎక్కువ అని చెప్పాను. నిజమే కదూ అన్నారు. అవును సార్ అని ఏకకంఠంతో చెప్పారు వాళ్ళు. మా అమ్మాయి టీచరు కనుక మీ పిల్లలు చదువుకుని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవటానికి సహాయం చేస్తుంది. ఆమె పిల్లలకు లభించే ఉపకార వేతనాల గురించి మీకు చెబుతుంది. వాటి గురించి మీకు తెలియకపోవచ్చు. అందుకే తను చెప్పి మీ భారం తగ్గించేందుకు సహాయపడుతుంది. మీకు ఇష్టమేనా? మీరు కాదంటే తను మరొక పల్లెకు వెళ్ళి అక్కడ ప్రజలకు సహాయపడుతుంది. ఇందులో బలవంతం ఏమీ లేదు. ఆలోచించుకునే చెప్పండి. మేము 10 నిమిషాల్లో వస్తాము అన్నారు. నా చేతిని గట్టిగా పట్టుకుని నన్ను కొద్దిగా దూరానికి తీసుకెళ్లారు. అలా చెప్పారెందుకు? ముందు వాళ్ళకి ఎయిడ్స్ వల్ల కలిగే ప్రమాదాల గురించి చెప్పాల్సింది అన్నాను. ఇప్పుడు కాదు, దాని గురించి ఇంకొకసారి చెబుదాం. ఇప్పుడే ప్రతికూల విషయాలతో మొదలు పెడితే ఎవరికీ నచ్చదు. మొదటి పరిచయంలో వాళ్ళకి సానుకూలంగా ఉండేది, వాళ్లకు లబ్ధి కలిగించేది చెప్పి ఆశ కలిగించాలి. నువ్వు నేను వాళ్ళకి చెప్పినట్లుగా ఆ పిల్లలకు ఉపకార వేతనాలు ఇప్పించాలి మొదట. ఎయిడ్స్ మీద తర్వాత పనిచేద్దు గాని. నేను టీచర్నని వాళ్ళతో ఎందుకు చెప్పారు కాక? నేను సమాజ సేవకురాలనని చెప్పవచ్చుగా అని ఆయన్ని నిలదీశాను. టీచర్ వృత్తిని వాళ్ళు గౌరవప్రదమైన ఉద్యోగంగా భావిస్తారు. నువ్వు ప్రొఫెసర్వేగా, అవునా కాదా అంటూ జవాబిచ్చారు. ఆయన వ్యూహం గురించి అనుమానిస్తూనే నేను తల ఊపాను.
మేం తిరిగి వెళ్ళేసరికి వాళ్ళు మేం చెప్పేది వినటానికి సిద్ధంగా ఉన్నారు. నన్ను అక్క అని పిలిచారు. నేను వాళ్ళకిచ్చిన మాట ప్రకారమే వాళ్ళ పిల్లలకు ఉపకార వేతనాలు వచ్చేందుకు కృషి చేశాను. ఏడాదిలో కొందరు పిల్లలు కాలేజీకి వెళ్ళటం ఆరంభించారు. తరువాత నేను ఎయిడ్స్ ప్రస్తావన తీసుకువస్తే వాళ్ళు శ్రద్ధగా విన్నారు. నెలలు గడిచాయి. వాళ్లతో బంధం ఏర్పరచుకోవటానికి నాకు 3 ఏళ్లు పట్టింది. నేను వాళ్ళ ప్రియమైన సోదరిగా మారిన తర్వాత గుండెలు కరిగించి వేసే తమ కన్నీటి కథలను, వెతలను నాతో పంచుకోవటం మొదలుపెట్టారు. అమాయకులైన ఆడపిల్లలను భర్తలు, సోదరులు, తండ్రులు, ప్రియులు, మామలు, బంధువులు ఈ వృత్తిలోనికి అమ్మేశారు. కొందరు స్త్రీలైతే తామే స్వయంగా కుటుంబాన్ని దారిద్ర్యం నుంచి తప్పించుకోవటానికి, పొట్ట పోసుకోవటానికి, వళ్ళమ్ముకోవటానికి సిద్ధపడతారు. కొందరిని మంచి ఉద్యోగం ఇప్పిస్తామని వలవేసి వేశ్యావృత్తిలోనికి దింపుతారు. వారి వారి కథలు వింటూ నేను కొన్నిసార్లు దుఃఖాన్ని ఆపుకోలేక ఏడ్చేస్తే నా చేతిని పట్టుకుని వాళ్లే ఓదార్చేవారు. కథలు వేరైనా చివరికి అందరికీ జరిగేది ఒక్కటే. వాళ్ళు సమాజం చేత వంచింపబడి పశ్చాత్తాపంతో, అవమానంతో నిండిన బ్రతుకును గడుపుతున్నవారు. డబ్బు దానం చేయటం వలన వాళ్లలో ధైర్యము, ఆత్మవిశ్వాసము కల్పించలేమని నాకు అర్థమైంది. వాళ్ళందరినీ ఒక తాటి మీదకి తెచ్చి ఒకే లక్ష్యం కోసం ఒక సంస్థను ఏర్పరచటమే దానికి పరిష్కారమని ఆలోచించాను. కర్ణాటక ప్రభుత్వం వారి కోసం ఇళ్ళు కట్టుకోవటానికి, వారి పిల్లల చదువులకు, పెళ్ళిళ్లకు ఎన్నో పథకాలను ఏర్పరిచింది. కానీ దేవదాసీలు ఒక ప్రత్యేక సంస్థగా సంఘటితమయ్యేలా చేస్తే వాళ్లే పరస్పరం తమ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. క్రమంగా వాళ్ళు ధైర్యం పుంజుకుని స్వతంత్రంగా నిలబడగలగటమే కాక ఒక పద్ధతిలో సంస్థను నడపటం నేర్చుకోగలుగుతారు. అలా దేవదాసీల కోసం ఒక సంస్థ ఏర్పడింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.